హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా దోస్తులతోటి మేము అందరం కలిసి మాంతమ్మ టూర్ అయితే వేసినాం. ఈ మాంతమ్మ గుడి ఎక్కడ ఉంటుందంటే ఎక్కడో కాదు, మన శ్రీరాంపూర్ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు పోతే భీమారం అని ఉంటుంది. చూడుర్రి, అక్కడ జనాలు ఎట్లా ఉంటారంటే మామూలుగా ఉండరు. ఏ మేము ఇప్పుడే బయలుదేరినాం మా టీం అంతా కలిసి. టీం అందరూ అయితే లేరు, ఇక వెళ్తూ ఉన్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మా దోస్తులు ఆ మేక కోసుడు, ఆ పోగులేసుడు ఇవన్నీ మీరు అందరూ చూడాలి. వెళ్తూ ఉన్నాం. ఒక ఇరవై కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తా, అక్కడ చాలా బాగుంటుంది. అందుకే ఫ్రెండ్స్ ఇక వాయు వేగంతో పోతూ ఉన్నాం మేమైతే. ఇక చూడంగా చూడగానే ఇక రానే వచ్చినాం.
ఎందుకంటే అట్లా పక్కన నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. వాయిస్ టెంపుల్ దాకా పోయిన తర్వాత ఇగో ఈయన రామటెంకి రాజశేఖర్ మన మిత్రుడు. ఆ టెంపుల్ దాకా పోయి వస్తాడు.
మేమందరం అయితే ఈ ఆగమాగం అయితే ఎక్కడికైతే టకటక పోయినాం ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అమ్మవారు ఎట్లున్నారో. ఇక్కడ ఒక మూడు గుళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారు, ఇందులో ఒక అమ్మవారు దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. అందులో ఉన్న అమ్మగారు పూజారి అన్నట్టు. మా ఫ్రెండ్స్ అయితే మరి ఎక్కడ పోద్దాము, ఎక్కడ చేద్దాము, ఎక్కడ మొక్కుకుందాము ఏందని చెప్పేసి అన్ని ప్లాన్లు గీస్తారు. ఆ బోరింగ్ దగ్గర పోయి మేము చూసేసరికి అయితే అక్కడ నీళ్ళు అయితే రాలేదు. మరి నీళ్ళకి ఎక్కడైనా సలవతున్నదా అని చెప్పేసి ఆలోచిస్తున్నాం.
ఏం చెప్పాలి, మా అంతమ్మ కాడికి వచ్చినాం కానీ నీళ్ళు లేవు.
మాంతమ్మ దగ్గర మీ ఎక్స్పీరియన్స్ ఎప్పుడు? నీళ్ళు లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది పడతాడు జనాలు.
మేము మాంతమ్మ దగ్గరికి వచ్చినాం కానీ వాటర్ లేక బాగా ఇబ్బంది అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మంచి పచ్చటి పొలాల మధ్య ఎంత మంచిగా ఉందో టెంపుల్.
మరి ఇక్కడ వాటర్ లేవు, బోర్ ఖరాబ్ అయింది. ఇక్కడ పంపత్తం చూసినా.
Hello hello hello.
ఇక్కడ ఈ ఆ గుడిని శుభ్రం చేసే అమ్మవారు ఉంటారు. ఈ అమ్మ వాళ్ళు ఇప్పుడే వచ్చి ఇక క్లీన్ చేస్తున్నారు, అలుగు చల్లుతున్నారు. మావాడు అట్లా నిల్చొని చూస్తాడు. ఈ అమ్మ వాళ్ళు ఇప్పుడు వచ్చిర్రు అని అంటే ఇక మేము ఎంత పొద్దున వచ్చినామో అర్థం చేసుకోరు మాది ఎట్లా ఉంటుందో కథ. ఎక్కడే తెచ్చుకో.
మనకు ఒక రెండు బకెట్లు సరిపోతాయి. ఆడ ఉన్నారా కదా మన కారు ఇంకా.
ఎవరు వాళ్ళ దగ్గర ఎవరు ఇస్తారు? నువ్వు అడుగుతానే కదా ఎవరైనా.
మెల్లగా దున్నుకుంటారు. వాళ్ళు పెట్టినప్పుడే పెట్టినట్టున్నారు మాకు.
లాస్ట్ ఇయర్ అయింది.
ఇక్కడ ఈ బాబు ఏమో క్లీన్ చేస్తాడు. ఇక్కడ ఇంకొక చిన్న గుడి ఉన్నది చూడు. రీ బాబుకు నమస్తే పెడదాం. బాపు నమస్తే. ఇగో ఈడ చిన్న గుడి ఉన్నది. ఈ చిన్న గుడిలో దేవత ఉన్నది, చూద్దాం ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ కూడా దండం పెట్టుకోవాలి, ఎందుకంటే దేవాలయం కాబట్టి మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దండం పెట్టుకోవాలి. ముంగట ఒక దేవత, ఇగో లోపల ఒక దేవర ఉంది. జై అమ్మ తల్లి, మమ్మల్ని కాపాడు తల్లి, చల్లంగా చూడు తల్లి మమ్మల్ని. మళ్ళీ మా బావ నీళ్ళ కోసం పోయిండు చూడు. మావాడు ఎంత తిప్పల పడ్డా నీళ్ళు అయితే రాలేదు ఫ్రెండ్స్. బకెట్ పట్టుకుని అయితే ఇక మా టీంకి టీం అయితే ఇక అందరం పోతున్నాం మెల్లగా. మరి నీళ్ళు ఏమైనా దొరుకుతాయా లేదా తెలుసుకొని ఇన్ని నీళ్ళు పట్టుకొని వస్తేనే ఇక నెక్స్ట్ మా పని అంతా. నీళ్ళు దొరకలేదు అనుకో, ఇక పోయి ఏడుకో పోయి నీళ్ళు తీసుకురావాలి. ఈ నీళ్ళతో కట్టమే ఉన్నదిలే కానీ చూద్దాం ఎన్నో ఉన్నాయట ఇక్కడ నీళ్ళు, పోయి ఎక్కడ ఉన్నాయో పోయి ఎతికేద్దాం.
ఉన్నది ఉన్నది మంచిగా
ఇక్కడనే డార్లింగ్ పట్టేది వాటర్.
వీళ్ళందరూ బండ్లు ఉన్నాయి కానీ మంది కనబడతలేరు. గక్కడికి కాడ ఈ మధ్యలో పోతే పెద్ద పంపే పడుతుంది.
మేము మొత్తానికైతే సాధించినాం ఫ్రెండ్స్. నీళ్ళ జాడ అయితే దొరికింది. కానీ మరి అక్కడ ఓ తమ్ముడైతే ఉన్నాడు, మరి ఎంతసేపు అవుతుందో కూర్చొని చూడాలి.
ఎవడు డాన్ అని వస్తాడు చూడుర్రి.
అన్న నడిచొస్తే మాస్, అన్న నించుంటే మాస్, అన్న లుక్కేస్తే మాస్, మమ మాస్. ఎయిరా మావా.
వేస్తాడు ఇగో అన్న సుహాస్ అన్న కూడా. అన్న పెద్దోడు వస్తున్నాడు, మా టీం లీడర్.
అందరు బాగుండాలి, అందరు బాగుండాలి, అందరు బాగుండాలి.
మొత్తుకుంటా అందేందిరా, నీళ్ళు లేవు కదరా తమ్మ. ఇగో మా మేక చూడుర్రి, మా మేక కూడా వచ్చేసింది, ఇప్పుడే రెడీ ఉన్నది. హాయ్ అయిపో.
వంద రూపాయలు పడుతుంది డబ్బా ఎయిట్ ఫైవ్.
ఇంకా లేదు సరుకులు ఉన్నట్టున్నాయి. ఏ తీసుడే.
కత్తి తీసుకొచ్చుకో రోడ్డు ఆడ లేదు ఒక్కడి తెంపే.
ఇప్పుడే సామాన్లన్నీ పట్టుకొని ఇక మేకను పట్టుకొని పోతా ఉన్నాం.
ఏసుడు నువ్వే చెప్పాలి, నువ్వే చెప్పాలి.
ఇవాళ నేద్దాం, నా దీంట్లో కూడా ఉంది కత్తి.
జై మాంతమ్మ.
పో దిద్దామా.
నీకు ఎక్కడ తిరగాలి, ఎటు పోవాలి అదే తెలుసు. అదే పోతా నన్ను గుంజుకా
మొత్తం
అదే తెలుసు కానా అంటే నువ్వు గుంజుకా ఒకటి కాదు.
రానే ఉంటాను. లేట్ అదే గుంజుకొస్తాను.
మెమొరీ పవర్ కొంచెం ఎక్కువ ఉంది.
పూర్వజన్మం
అంతకుముందు ఒకసారి పెద్ద భారీ మేకప్ చేసిన.
నువ్వు ఒకసారి అడుగు, అడిగా వాళ్ళు కూడా వస్తా అన్నారు పండగ అడుగు,
దా అన్న
పొంగ చెప్పురా నన్ను.
ఇప్పుడే ఇక మొక్కు కోసం అన్నీ సిద్ధం చేసుకున్నాం, పోతున్నాం.
నేను చూస్తలేదు.
గంధం.
ఎటు తిరుగుతాను?
బాబా ఇది అదే ఇది ఫలానా దానికోసం అని చెప్పి చెప్పొద్దా?
ఇక్కడ అక్కడ
ఇది మన ఓకే.
అసలు అక్కడ
ఏమోకే తాగుతావా? ఓపి తాగవా? ఐపి తాగుతావా?
D J Rajkumar and Sagar.
కింద పెట్టినా మీకు తెలుస్తలేదు.
S R D J Rajkumar and
ఇక డానన్న ఇక మేకని లేపి మొక్కడానికి రెడీ అయిన చూడుర్రి. నడుము నొప్పి ఉన్నా కూడా అన్న బలిమిరికైనా కూడా నడుము నొప్పి నోర్చుకొని లేపిండు.
కష్టం ఇక ఇక మళ్ళీ గిటార్ తిరిగమ్మా.
One second.
ఇక మా వాళ్ళందరూ ఇక ప్రదక్షిణాలు అయినాయి కదా, ఇక ఫోటో అయితే దిగాలి కదా, దిగుతాను.
Okay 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 అన్న.
ఇక మా మొక్కులన్నీ అయినాయి, దర్శనానికి పోతున్నాం. ఫ్రెండ్స్ అన్న నేను ఇద్దరం స్పెషల్ దర్శనం అయింది, మంచిగా మొక్కుకొని వచ్చినాం.
స్పెషల్ దర్శనం అయింది. ఇప్పుడు ఇక కోసుకొని పువ్వులు వేసుకొని ఇంత మందు తాగుతాయి.
కోసుకొని పోగులు వేసుకునేసరికి మాకు పొద్దు పోతుంది, అందరం అనుకుంటారు.
నిన్న బాగా అయింది అన్నం తిని అనుకుంటాం.
ఇక్కడ పక్కకు ఇంకో అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అక్కడికి కూడా వెళ్తున్నాం.
D J Rajkumar and Sagar.
ఇది అయిపోయిందా? బయటికి.
మొక్కేటప్పుడు ఉండదు కదా మేడం.
అమ్మా, బెల్లం సాగం దారా చేస్తున్నాను.
D J Rajkumar and Sagar.
ఇది చూడండి ఫ్రెండ్స్, జడి తీయడానికి ఎంత తిప్పలు పెట్టిందో. ఇచ్చే ఇచ్చే.
ఏమైంది?
రాజేషా? రాజేష్ వెనకత్తాడు.
కొంతమంది
రాజేష్ రాజేష్ వెనకత్తలే, బాధపడకు.
అత్తడు ఇచ్చేయి ఇక.
పోగలేసే టైం వరకైనా అత్తడు, అప్పటికైనా అత్తడు, నువ్వు బాధపడకు.
పోగులు ముఖ్యంగా పనికైనా వస్తాడు.
అత్తరు అత్తరు అందరు అత్తరు. నీ దగ్గరికి వచ్చినాకనే పోతారు అందరు.
ఇక నా నోట్లో.
అరే ఇంకా పైసలు తింటాయి.
అయ్యయ్యో,
అయ్యయ్యో,
చెప్పన్నా, చెప్పు, మంచిగా చెప్పు, అర్థమయ్యేటట్టు.
ఇగో వస్తాడు కానీ పోగు పట్టుకుని పోతాడు. కానీ ఇచ్చేయి, నువ్వు టెన్షన్ పడకు, మామూలుగా టెన్షన్ పెట్టకు.
నువ్వు టెన్షన్ పడకు.
కానీ ఇచ్చే ఇచ్చే ఇచ్చేయి. ఇచ్చేడు పోతారు అని చెప్పి దాని బాధ.
దేవుడు పూనకం.
హలో.
ఆ, ఆ, రాజేష్ తోటి మాట్లాడుతుంది మా మేక. ఇక మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఎట్లయినా కూడా జడితిస్తుంది లేరు.
ఆ ఫోటో చూపి.
వీడియో కాల్ చేయరు, నమ్ముతలేదు.
నీకే నీకే మరి ఏనప్పుడు ఏం చేయాలి నేను? అందుకని ఇచ్చుడు సత్యం తుమ్మైందంటే ఇస్తాడు ఇక. అన్న ఇక కానీ బయట
ఇంకా కాదు, ముందరికి
ఇవాళకే
నేను మరి
ముందరికి పోయి
గీనే గీనే గీనే
రెండు దో రెండు దోశలు కూడా వినపో చెప్పు మరి. నీళ్ళు లేవేడా, షార్టేజ్ ఉన్నాయి.
నీళ్ళు షార్టేజ్ ఉన్నది.
అంటే ఇప్పుడు కాదు, ముందరికి తీయాలి.
మళ్ళీ సార్ చేసుకున్నావు.
సరే అంతా అంటింది, షర్ట్ కంటింది రే అయ్యా.
ఇక అంత తీసుకుంటాడు కామన్ నేను అసలు గాన్నే గాన్నే
అత్తన్నాడు కదా అన్న మేము ఇంకేంది టెన్షన్ పడకుండా అత్తాడు అత్తాడు.
అత్తడు అత్తడు రాజేష్ అత్తడు, టెన్షన్ పడకు.
నువ్వు లైట్ కూడా అత్తాడు పాటు
మమ్మల్ని అందరినీ నర్వస్ చేయకు.
ఈగ డౌట్ లేకుండా అయ్యో దేవుడా, నువ్వు ఇంత చేస్తాను ఏంది?
అత్తడు రాజేష్ అత్తడు, ఐదు నిమిషాలలో అత్తాడు, చెప్తాడు ఆయన అవసరం అయితే.
వాష్ వాష్ అయితే వాష్ వాష్ అయితే మనం అనుకున్నాం.
ఇదివరకు ఇట్లా పోతే
ఇంకా లేట్ చేస్తాను.
ఫోన్ చేస్తే ఇప్పుడు ఐదు నిమిషాలలో అత్తాడు రాడా
ఐదు నిమిషాలే అంటే ఐదు గంటలు అవుతుంది.
వస్తాడు వస్తాడు, ఐదు నిమిషాలు వస్తాడు.
చెప్పు, ఎన్ని నిమిషాలలో అత్తాడు ఇప్పుడు?
ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు అంటే ఐదు గంటలు.
అయిపోయా.
చెవులు మాత్రం చూసుకుంటా.
ఫోన్ వస్తుంది.
రానోళ్ళు పోనీ ఈసారి కథమే జరిగితే ఇస్తా ఇక నువ్వు వచ్చామంటే ఈజీగా. నీ కోరికలు ఏమున్నాయి మొక్కు తీరాలని
ఈ మంచి
ఇస్తుంది ఇక, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది ఇక. Start.
అందరు మంచిగా ఉన్నారు.
One two three.
D J Raj Kumar.
ఒకసారి ఒక్కసారి ఒక్కసారి
Yoga చేస్తాను అన్న, యోగా చేస్తాను ధ్యానం.
ఇక రాగా తీసుకొస్తాం పట్టి, రాగా తీసుకొస్తాం పట్టి, అయ్యో రాగా తీసుకొస్తాం పట్టి, ఇక రాగా తీసుకొస్తాం.
ఐస్ క్రీమ్ తినిపిస్తావా అన్న?
అదా నువ్వు
కానీ కానీ పట్టు అద్దా.
నువ్వు ఇట్లా
ఏమైంది ఇప్పుడు సోయి తెచ్చినావు? రెడీ అయింది. ఇస్తాను.
అట్లా
అమ్మయ్య, వచ్చిన రెండు గంటలకు ఇప్పుడు ఇచ్చిన జడితే. మనోడు పట్టిన తర్వాత ఇచ్చేసింది పట్టాలే, కొత్తగా జాయిన్ అయినావు కదా.
అంతే ముట్టాలంట దానికి, దానికి ముట్టాలా? అంతే అంతే. అది
డానాన్ని ఎటు పోయిండా ఎటు పోయిండా అని ఎతుకుతా అంటే పోయి ఐస్ క్రీమ్ తింటాను చూడుర్రి.
రైతులు వెళ్తారు మరి.
ఇచ్చినావు కదే,
మన కళ్ళు కానీ ఇస్తాను ఇక్కడ
మనం ఇస్తాం వేరేటోళ్ళు ఇయ్యరు అని చెప్పు.
వేరే వాళ్ళు అయితే ఇయ్యరు. నేను ఇస్తాను.
అన్న ఐస్ క్రీమ్ తీసుకున్నాడు కానీ ఇక బాగా చేదుగా ఉండే కానీ అందరం తిన్నాం. ఏ మా మేక కూడా కటింగ్ అయిపోయింది. నిన్న ఇక దీన్ని నిన్న అది తీసుకొని పోయి మంచి చెట్టు నీడకాడ చూసుకొని మంచిగా పోగులు వేసుకున్నామంటే ఇక పట్టుకొని పోకటే. ఈ మేక కాళ్ళని ఇట్లా కట్ చేసి ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, ఇట్లా ఇక మొక్కి చెట్టుకు కడతారు అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ ఈ ఆచారం ఇట్లా కడతారు. ఇక మావాడు కడతాడు చూడుర్రి, ఇగో ఇట్లా కట్టాలి. మేకను పట్టుకొని పోతాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇక మంచి చెట్టు నీడ చూసుకోవాలి కదా. మేకను పట్టుకొని పోయి ఆ చెట్టు నీడ చూసుకొని ఇక దాన్ని ఇక పోగులు. మా వాళ్ళు ఇంత తిప్పల పడి ఇడికి మోసుకొచ్చేసరికి వాళ్ళు ఎవరో బాగా మంది ఉన్నారట ఫ్రెండ్స్. ఇక వాళ్ళు ఈ నుంచి మీరు పట్టుకొని పోమంటే ఈడి దాకా తీసుకొని వచ్చినాం. ఈడ ఇక రోడ్డు పక్కకే వేసినాం. ఇక చెట్టు కడదామని చూస్తున్నాం. ఇక అంతే ఫ్రెండ్స్. ఇక కట్టిన తర్వాత ఇక కోసుడే మళ్ళా. డార్లింగ్ వస్తాడు చూడుర్రి, మెల్లగా వస్తాడు.
సింగన్న బయలుదేరనే బళ్ళారి మంచి యోగం న్యాయం లోకం లింగన్న బయలుదేరనే నీకోసం ప్రాణమిచ్చే.
ఇక డార్లింగ్ రాగానే అయితే అట్లా ఒక సెల్ఫీ అయితే దిగినాం. ఇక సెల్ఫీ దిగిన తర్వాత ఇక మళ్ళా ఎవరి పనికి వెళ్ళాలి ఇక షురు. మేము వచ్చినప్పుడు అయితే అసలు జనాలే లేకుండా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడుర్రి ఎన్ని వెహికల్స్ వచ్చినాయో, ఎంతమంది వచ్చారో, ఇంత జనాభా ఉంటుంది ఇక్కడ. అసలు తగ్గనే తగ్గది ఆషాఢం అంటే మామూలు జనం కాదబ్బా. ఏం కాలే పోనీరా, కరెక్ట్ అది చేతలే పోనీ రైట్. ఇక్కడ ముంగట ఉన్నదిరా బండ. డార్లింగ్ అయితే పోయిండు, ఇంత సరుకు అయితే పట్టుకొచ్చిండు. ఈ అందరం ఇక మేక కట్ చేసి అంతలోపు ఏం చేయాలని చెప్పేసి ఇంత సరుకు తీసుకొని వస్తే అబ్బా ఎప్పుడు తాగుదామా అని నీళ్ళ బాటల కంటే ముందు మందు బాటలకి వెళ్ళేది తనం. ఇక అట్లున్నది అబ్బా దావతు. ఇక మేక కటింగ్ కూడా ఇక మొదలైంది. ఇంకో పావంట అర్ధగంట అయితే కథం. ఇక మా టీం అంతా అయితే ఇక మంచిగా నిమ్మలంగా కూర్చొని మనిషికో బీరు తాగి పోదామని చెప్పేసి అంతా చదురుతున్నారు. ఇక అంతా చదురుకొని మెల్లగా కూర్చుంటే అవి చూడుర్రి కత్తులతోటి కోస్తూనే ఉన్నాడు. ఇప్పుడు అది పర్వాలాడ అది వర్షం తర్వాత ఇక్కడ అయ్యే పని ఇక్కడ అవుతుంది, అక్కడ అయ్యే పని అక్కడ అవుతుంది, అంతే అది లెక్క మరి.
తాగుబోతంటే ఎందుకంత చులకన, కాని వారికి పచ్చని కనకన.
అబ్బా అప్పటికి ఇప్పటికి జనాలు చూడుర్రు అబ్బా.
ఇక్కడే చాలా రోజులకి మా అన్నయ్య కనిపించిండు చూడుర్రి. చిన్నప్పటి నుంచి అన్నయ్య నాకు బాగా మస్తు చూసుకున్నాడు మమ్మల్ని అయితే. ఇక్కడ మటను పోగులు ఎట్లా రావాలని బాగా డిస్కషన్ చేస్తారు, కానీ వస్తుందిలే.
నిన్న మామూలు ఫోన్ చేసి
చెన్నూరు పది కిలోమీటర్లు వస్తుంది. పోగులు కూడా వేసుడు ఇక స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్, దగ్గర పడ్డాయి. ఇక మా వాళ్ళు ఇక్కడ ఇక తలకాయ కూడా క్లీన్ చేస్తారు చూడుర్రి ఫ్రెండ్స్. ఇక పోగులు కూడా పార్సల్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇక అందరూ ఎటోళ్ళు అటు పట్టుకొని ఇక ఒకటే అయిపోయింది. జై మాంతమ్మ.